నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
విశేష సేవలు అందించిన అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ మొట్టమొదటిసారిగా కడప జిల్లా కడప నగరం ఎన్జీఓ కాలనీలోని నడిబొడ్డున కార్పొరేటర్ అభ్యర్థి బీజేవైఎం జాతీయ నాయకులు బత్తల పవన్ కుమార్ ఆధ్వర్యంలో దేశ ప్రధానిగా విశేష సేవలు అందించిన బీజేపీ నేత అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతిని పురస్కరించుకుని విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డిలు విగ్రహావిష్కరణ చేశారు.
ఒకసారి పైకి ఎత్తాకు సతీష్.
సుపరిపాలనా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వర్గీయ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి మాజీ ప్రధానమంత్రి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా కడప నగరంలో ఎన్జిఓ కాలనీలో ఈరోజు ఆయన విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఒక విలువలతో కూడిన రాజకీయాలు, జాతీయ భావాన్ని ప్రాధాన్యంగా తీసుకొని ఆయన తన పరిపాలన కొనసాగించారు. అభివృద్ధి పథాన భారతదేశాన్ని నడిపించిన గొప్ప ప్రదాత, దార్శనికుడు శ్రీ వాజ్పేయి గారు. ఈ దేశంలో రహదారులు నాగరికతకు చిహ్నాలని చెప్పి ఆయన దేశంలో 4 మెట్రోపాలిటన్ సిటీస్ను అనుసంధానం చేస్తూ ప్రధానమంత్రి స్వర్ణ చతుర్భుజి రహదారులను నిర్మించిన గొప్ప దార్శనికుడు స్వర్గీయ వాజ్పేయి గారు. ఇలా చూస్తే అనేక విషయాలు వాజ్పేయి గారు భారతదేశ రాజకీయాల్లో ప్రజాస్వామ్యానికి ఒక ప్రదాతలాగా, ఒక మార్గదర్శకులాగా మనం అంతా కూడా భారతదేశంలో భావిస్తాం. ఇక మన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జమ్మలమడుగు ఎమ్మెల్యే గారు మిగతా అంతా వాజ్పేయి గారి గురించి వివరిస్తారు.
మాట్లాడతామా? అందరికీ నమస్కారం. వినపడుతుందంటే చెప్తా గట్టిగా. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. వాజ్పేయి గారి యొక్క 100వ వసంత సంవత్సరం ఇప్పుడే విగ్రహ ఆవిష్కరణ జరిగింది అందరి సమక్షంలో, అది నగరం నడిబొడ్డున. కారణం ఆయన యొక్క ఆలోచన విధానం అందరికీ తెలియాలనే ఉద్దేశం. ఇప్పుడే మా శశిభూషణ్ రెడ్డి గారు చెప్పినారు, ట్రాన్స్పోర్టే కాకుండా కమ్యూనికేషన్ కూడా ఆయన యొక్క ఆలోచన. మంచి మాటకారి, కవిత్వం చెప్పగలడు, అందరినీ ఒప్పించగలడు, సాత్వికుడు. పోఖ్రాన్ సందర్భంగా ప్రపంచమే ఆశ్చర్యపోయింది. 3 సార్లు ప్రధానమంత్రి, మొత్తం 13 సార్లు పార్లమెంట్లో ఉన్నాడు, 11 సార్లు లోకసభ, 2 సార్లు రాజ్యసభ. ఏది ఆలోచన చేసినా ప్రపంచానికే గొప్ప ఆదర్శవంతుడు. అందుకే ఆయనకు భారతరత్న ఇవ్వడం కూడా జరిగింది. భారతరత్న రాజకీయ నాయకులకు ఇవ్వడం చాలా అరుదు. ఆయన ఉండగానే భారతరత్న అవార్డు వచ్చింది. కాబట్టి అటువంటి నాయకుని మనం అందరం గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మోడీ గారు కూడా ఒక వచనం చెప్పినాడు, ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని 21వ శతాబ్దంలో మనం ముందుకు పోవాలంటే అందరం ఆయన్ను ఫాలో కావాలా. ముఖ్యంగా బీజేపీ పార్టీ, ఇక్కడ ఎన్డీఏ కూటమి కూడా ఉంది. ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి కూడా వాజ్పేయి గారిని దృష్టిలో పెట్టుకొని, మోడీ గారి ఆదర్శాన్ని దృష్టిలో పెట్టుకొని, చంద్రబాబు ఆలోచన దృష్టిలో పెట్టుకొని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని పాలన చేయాలి. జగన్మోహన్ రెడ్డి పాలన అంతమైంది. ఏదో మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ కూడా చూసిన ఆయన, మళ్ళీ నేను వస్తానని ఆయన చెప్తానే ఉంటాడు, జనవరిలో వస్తానని. నేను మొన్న మీటింగ్లో చెప్పాను. వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు ఆదర్శంగా తీసుకోవాల్సింది. ఇష్టం వచ్చినట్టు అంగళ్ళు పెట్టి సూపర్ మార్కెట్ ఇదే ఎదురుగా ఉంది మోర్ మార్కెట్ అని, అట్ట మోర్ మార్కెట్ పెట్టిన వ్యక్తి కాదు కావాల్సింది. వాజ్పేయి లాంటి వ్యక్తి కావాలా, మోడీ గారి లాంటి వ్యక్తి కావాలా. ఈ దేశం బాగుపడాలా, ఉద్యోగ ఉపాధి కల్పన జరగాల, కొత్త కొత్త ఆలోచనలు రావాలా.
ఆయన యొక్క ఐడియాస్ ఎలా ఉండేటి అంటే పార్లమెంటే దద్దరిల్లేది. ప్రతిపక్ష నాయకునిగా ఆయన అంటే భయపడేవాళ్ళు. అటు ఇందిరాగాంధీ కానీ మరియు అంతా ఏ కాంగ్రెస్ లీడర్ కూడా ఆయన అంటే భయపడేవాడు. ఆయన జనసంఘ్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. అంతేకాకుండా బీజేపీ పార్టీని వ్యవస్థాపకుడు కూడా, జనతా పార్టీలో విలీనం చేయడమే కాకుండా తిరిగి బీజేపీ పార్టీ స్థాపించిన వాడు.
వ్యవస్థాపకుడు.
అద్వానీ గారే ఆయన ఒప్పుకొని ప్రధానమంత్రిని చేసిన వ్యక్తి. కాబట్టి అటువంటి గొప్ప ఆలోచనలు మాకందరికీ రావాలని కోరుకుంటున్నాం. ఈ దేశానికి రావాలా, ఈ పార్టీకి రావాలా, ఈ పార్టీ పరిగెత్తాలా. ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి మరింత సమర్థవంతంగా పనిచేయాలా. చాలా విషయాలు ఉన్నాయి. రాజకీయంగా కంటే కూడా మేమందరం ఆయన ఆదర్శంగా తీసుకొని, మోడీ గారు కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు కూడా ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా వాజ్పేయి గారిని స్మరించుకుంటూ ముందుకు ఎలా పరిగెత్తాలనే ఆదర్శంగా, ఏ విధంగా మన బడ్జెట్ ఏ విధంగా ఉండాలా, జమిలి ఎలక్షన్లు అయితే ఎలా చేయాలా, ఈ దేశాన్ని ఎలా బాగు చేయాలనే ఉద్దేశంతో జరగబోయే మీటింగ్ కూడా.